నమస్తే, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. గోషామహల్ ఎమ్మెల్యే రాజా సింగ్ ఎవరైతే ఉన్నారో ఆయన రాజీనామాని భారతీయ జనతా పార్టీ హైకమాండ్ కొద్దిసేపటి క్రితమే ఆమోదించడం జరిగింది, యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఏదైతే రాజా సింగ్ జూన్ 30 రోజు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి ఒక లేఖ రాయడం జరిగింది. సో ఏకగ్రీవంగా రామచంద్రరావుని ఎట్లా అధ్యక్షుడిగా మీరు నియమించుకుంటారు, నామినేషన్ వేసుకునే అవకాశం నాకెట్లు ఇవ్వరు, నాకు సంబంధించిన 10 మంది కౌన్సిలర్ని నేను బీజేపీ ఆఫీస్కి తీసుకొస్తున్న క్రమంలో 7 మందికి కాల్ చేసి మీరు బెదిరించిన నేపథ్యంలో నాతోటి ముగ్గురే వచ్చారు, 7 మంది వాళ్ళు రిటర్న్ అయిపోయినారు. ఎట్లా భారతీయ జనతా పార్టీ వాళ్ళకి ఎందుకు బెదిరించింది అన్న ఆవేదనతోటి ఆయన భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేయడం మనందరం చూసినాం. అయితే చర్చ ఏం జరిగిందంటే రాజాసింగ్ రిస్క్ తీసుకుంటా ఉన్నాడా లేకపోతే భారతీయ జనతా పార్టీ రాజాసింగ్ విషయంలో రిస్క్ తీసుకునే అవకాశం ఉంటుందన్న చర్చ బలంగా జరిగింది. సో మొత్తానికి కొద్దిసేపటి క్రితమే బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి అరుణ్ సింగ్ ఎవరైతే ఉన్నారో ఆయన ఒక లేఖపూర్వకంగా మీడియాకి విడుదల చేయడం జరిగింది. దానికి తోడు రాజాసింగ్ కూడా ఆ లేఖ ఆయన పంపించడం జరిగింది. జేపీ నడ్డా భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఆయన నిర్ణయం మేరకు రాజాసింగ్ రాజీనామాని మేము ఆమోదించడం జరుగుతుందని చెప్పి కూడా ఆ లేఖలో మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి ఆ లేఖ కూడా చూపించే ప్రయత్నం చేస్తాం. So Arun Singh national general secretary ఎవరైతే భారతీయ జనతా పార్టీ సంబంధించిన ప్రధాన కార్యదర్శి ఎవరైతే ఉన్నారో ఆయన ఎవరికి రాసిండు, రాజా సింగ్కు, భారతీయ జనతా పార్టీ సంబంధించిన గోషామహల్ ఎమ్మెల్యే రాజా సింగ్కు ఆయన అడ్రస్ మెన్షన్ చేసుకుంటున్నాయి. నమస్కార్, this is reference to you letter number 1041 dated 30 June 2025 written to Kishan Reddy గారికి ఏదైతే రాజా సింగ్ లేఖ రాసిండో ఆ లేఖని బేస్ చేసుకొని మేము జేపీ నడ్డా భారతీయ జనతా పార్టీ సంబంధించిన జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఎవరైతే ఉందో ఆయనతో మేము డిస్కస్ చేసిన తర్వాత జేపీ నడ్డా నిర్ణయం మేరకు so as per the direction of honourable national president Shri Jagat Prakash Nadda, I do convey that your resignation has been accepted with immediate effect అని చెప్పి అరుణ్ సింగ్ సైన్ కూడా కనిపిస్తూ ఉంది. అఫీషియల్గా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన హైకమాండ్ నుంచి మొత్తానికి ఒక లేఖనైతే వాళ్ళు విడుదల చేయడం జరిగింది. రాజా సింగ్ కూడా ఆయన అడ్రస్ పంపించినట్టు తెలుస్తూ ఉన్నది. సో ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చ ఏంటంటే రాజా సింగ్ కూడా క్లియర్గా భారతీయ జనతా పార్టీలో జూన్ 30 రోజు ఒక అంశాన్ని బలంగా తీసుకొచ్చే ప్రయత్నించిండు. మీ పార్టీకి మీకు ఒక దండమయ్యా, ఈ పార్టీలో నేను ఉండలేను, ఇప్పటికే చాలా ఇబ్బందులు పడుకుంటూ వచ్చినా అయినా పార్టీని ముందుకు తీసుకెళ్దామనే ప్రయత్నాలు నేను చేస్తూ ఉంటే మీరు వెనక గుంజే ప్రయత్నాలు మీరు చేస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీలో కొంతమంది ఒక రకంగా అంబుడు పోయి కొంతమందికి ఊడిగం చేసే ప్రయత్నాలు చేస్తామని చెప్పి రాజాసింగ్ ఓపెన్గా చెప్పిండు. జూన్ 30 కంటే ముందు చాలాసార్లు కూడా సొంత పార్టీని కూడా విమర్శించే ప్రయత్నం రాజాసింగ్ చేసిండు. అయితే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ రాజాసింగ్ విషయంలో రిస్క్ తీసుకుందా లేకపోతే బీజేపీ పార్టీ రిస్క్ ఇంకా తీసుకునే అవకాశం ఉంటుందా, లేకపోతే రాజాసింగ్ను రిస్క్లో పడే అవకాశం ఉంటుందన్న చర్చ బలంగా జరుగుతూ ఉంది. ఇప్పుడు రాజాసింగ్ కూడా క్లియర్గా ఆ రోజు ఒక మాట చెప్పినాడు. సో నేను పార్టీకి రాజీనామా చేస్తా ఉన్నా, మీ పార్టీకి మీకు దండం అని మాట్లాడుతూనే అవసరమైతే నువ్వు బీజేపీ గుర్తుపైన పువ్వు గుర్తుపైన గెలిచినావు కదా, రాజీనామా చేయి అనే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. అవసరమైతే మీ స్పీకర్కి ఒక లెటర్ రాయండి, అవసరమైతే ఎమ్మెల్యే పదవిని కూడా ఒకవేళ స్పీకర్ తిరస్కరిస్తే నేను మళ్ళీ ఉప ఎన్నిక పోనీ కూడా రెడీగా ఉంటానని ఇండైరెక్ట్గానే చెప్పుకొచ్చిండు. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీకి రాజాసింగ్ రాజీనామాని బీజేపీ ఆమోదించిన నేపథ్యంలో at the same time BJP రాష్ట్ర నాయకత్వం కూడా స్పీకర్ గారికి కనుక ఒక లెటర్ రాస్తే, స్పీకర్ గారు కనుక ఒకవేళ రాజాసింగ్ ఎమ్మెల్యే పదవిని కూడా తిరస్కరిస్తే మళ్ళీ ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంటుంది. రాజాసింగ్ ఇప్పటికే దాదాపు అందరితోటి గోషామహల్ సంబంధించిన పబ్లిక్ తోటి టచ్లో ఉంటున్నట్టు తెలుస్తూ ఉంది, మాట్లాడుతున్నట్టు తెలుస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ ఏ క్షణమైనా సరే రాజీనామాని ఆమోదించే అవకాశం ఉంటుంది. దానికి తోడు స్పీకర్ కూడా ఒక లేఖ రాయడం వల్ల స్పీకర్ గారు కూడా ఆ ఎమ్మెల్యే పదవిని తిరస్కరిస్తే మళ్ళీ ఉప ఎన్నిక వెళ్ళే అవకాశం ఉంటుంది. తద్వారా సో ఉప ఎన్నిక వస్తే కూడా భారతీయ జనతా పార్టీ తన క్యాడర్ని ఉసుగొల్పే అవకాశం ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీజేపీ నేతలు మొత్తం గోషామహల్లో ఉసుగొల్పి ఎట్టి బస్సులో రాజాసింగ్ని గెలవనీయొద్దన్న ఆలోచన బీజేపీ చేస్తుంది అన్న ప్రయత్నంలో భాగంగానే ఇప్పటికే రాజాసింగ్ ఆయన అనుచరులు ఎవరైతే ఉన్నారో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, లేకపోతే పార్టీతో సంబంధం లేని ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళతోటి రాజాసింగ్ కూడా భేటీ అవుతున్నట్టు మనకున్న సమాచారం. సో ఏదేమైనప్పటికీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఇప్పుడే అనివార్యంగా మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో జూబ్లీహిల్స్లో మరొక 2-3 నెలల్లో అనివార్యంగా అక్కడ ఉప ఎన్నిక రాబోతా ఉంది. రాజాసింగ్ రాజీనామాని బీజేపీ ఆమోదించిన నేపథ్యంలో ఒకవేళ కనుక వీళ్ళు కూడా స్పీకర్కి లేఖ రాస్తే, స్పీకర్ గారు కనుక ఈయన ఎమ్మెల్యే పదవికి రాజీనామాను కూడా ఆమె తిరస్కరిస్తే ఒకవేళ గోషామహల్లో కూడా మరొక ఉప ఎన్నిక రాబోతుంది, 100% కూడా వస్తుంది. దానికి సిద్ధంగా రాజాసింగ్ ఉన్నట్టు మాత్రం స్పష్టంగా అనిపిస్తూ ఉంది. ఇప్పుడు బీజేపీ కిషన్ రెడ్డి, బండి సంజయ్, లేకపోతే రాష్ట్ర అధ్యక్షుడు నియమితులైన రామచంద్రరావు ఎవరైతే ఉన్నారో రాజాసింగ్ విషయంలో ఇప్పటికే చర్చ సోషల్ మీడియాలో ఏంటంటే, ఎందుకు రాజాసింగ్ అంటే ఆయనకు నామినేషన్ వేసుకునే అవకాశం ఇవ్వలే కాబట్టి ఆయన పిలిపించుకొని కాస్త బుజ్జగించే ప్రయత్నం చేస్తే బాగుంటుండే. కంప్లీట్ హిందుత్వవాది, భారతీయ జనతా పార్టీ సంబంధించిన ఐడియాలజీ తోటి ఉన్న వ్యక్తి, ప్రతి అంశం పైన ఆయన మాట్లాడే వ్యక్తి, పార్టీ ఏమీ లేనప్పుడే తెలంగాణ రాష్ట్రంలో ఆయన ఎమ్మెల్యేగా, మొట్టమొదటి ఎమ్మెల్యేగా తెలంగాణ రాష్ట్రం నుంచి ఆయన గెలిచిండు. దాదాపు 3 సార్ల గోషామహల్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన నేపథ్యంలో సోషల్ మీడియాలో చర్చ ఇదే జరుగుతూ ఉంది. ఎందుకు రాజాసింగ్ని కాస్త బుజ్జగించుకునే ప్రయత్నం చేస్తే బాగుంటుండే కదా, మాట్లాడి కాస్త మందలించే ప్రయత్నం చేస్తే బాగుంటుండే కదా, ఆయన ఇమీడియట్లీ ఆయన రాజీనామా చేయడం ఏంది, ఆయన రాజీనామా చేసిన వెంటనే మీరు ఎందుకు యాక్సెప్ట్ చేస్తారన్న చర్చ కూడా కొంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్లో జరుగుతూ ఉన్నది. సో ఏదేమైనప్పటికీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో పాటు ఒకవేళ రాజాసింగ్ విషయంలో కనుక భారతీయ జనతా పార్టీ కాస్త అడుగు ముందుకేసి కాస్త ఒక నిర్ణయం తీసుకుంటే కూడా గోషామహల్లో కూడా అతి త్వరలో మరో ఉప ఎన్నిక రాబోతున్న చర్చ బలంగా జరుగుతూ ఉంది. బీజేపీ రిస్క్ తీసుకుంటుందా, రాజాసింగ్ రిస్క్లో పడబోతా ఉండా చూడాల్సిన అవసరం ఉంది. చూసుకోండి Pakka Telangana, ఇది ప్రజల గొంతుక.